జై శ్రీమన్నారాయణ.
రాముడిని చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. కన్నుల పండువగా ఉంటుంది రాముణ్ణి చూస్తూ ఉంటే. అట్లాంటి రాముడిని శూర్పణఖ చూస్తోంది. గజ విక్రాంత గమనం. మన రామచంద్రుడు నడుస్తూ ఉంటే ఎట్లా ఉంటుంది? ఏనుగు గంభీరముగా నడుస్తూ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాంటి అడుగులు వేస్తాడు మన రామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుడిని శూర్పణఖ చూస్తోంది. జటామండలధారిణం. మరి వీటన్నింటికి తోడు ఇప్పుడు జడలు జాల్ జడలు దాల్చి ఉన్నాడు కనుక ఆ జడలలో ఇంకా అందంగా ఉన్నాడు మన శ్రీరామచంద్రుడు. అట్లాంటి రాముడిని శూర్పణఖ చూస్తోంది. సుకుమారం, ఎంత సుకుమారుడో మన రాముడు. అట్లాంటి రాముడిని శూర్పణఖ చూస్తోంది. మహాసత్వం, మరి సుకుమారుడే కదా అని బలము లేదా అంటే మహాబలుడు. అట్లాంటి మహాబలుడైనటువంటి మన రామచంద్రుడిని శూర్పణఖ చూస్తోంది. పార్థివ వ్యంజనాన్వితం, మన రాముడిలో రాజలక్షణాలు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నాయి, వెలిగిపోతూ ఉన్నాడు మన రామచంద్రుడు. అట్లాంటి రాముడిని శూర్పణఖ చూస్తోంది. ఇందీవరశ్యామం, ఎంత అందంగా ఉంటాడో మన రాముడు. రాముడి నల్లని శరీరముతో ఉండేటటువంటి ఆ అందమే అందం. అట్లాంటి నల్లని శరీరములో కూడా ఇన్ని అద్భుతమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్న జడలు దాల్చినటువంటి రామచంద్రుడిని శూర్పణఖ చూస్తోంది. కందర్ప సదృశ ప్రభం, ఎలా ఉన్నాడు మన రాముడు? మన్మధుడిలాగానే ఉన్నాడు. అట్లాంటి రాముడిని శూర్పణఖ చూస్తోంది. దేవేంద్రోపమం, దేవేంద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు మన శ్రీరామచంద్రుడు అడవిలో మహర్షుల మధ్యలో. అట్లాంటి రామచంద్రుడిని శూర్పణఖ చూస్తోంది. అలా దేవేంద్రుడిలాగా మన్మధుడిలాగా నల్లని శరీరముతో రాజలక్షణాలతో మహాబలముగా సుకుమారముగా జడలు దాల్చి ఏనుగులాగా గంభీరముగా నడిచేటటువంటి, చూస్తూ ఉంటే కన్నుల పండువగా ఉండేటటువంటి, మంచి తేజస్సుతో ఉన్నటువంటి ఆజానుబాహువైనటువంటి రామచంద్రుడు సింహములాగా కూర్చొని ఉన్నాడు. అట్లాంటి రామచంద్రుడిని శూర్పణఖ చూస్తోంది. శూర్పణఖ రాముడిని చూస్తోంది.
రాముడేమో సుముఖం, చక్కని అందమైనటువంటి ముఖము కలిగినటువంటి వాడు రాముడు. మరి శూర్పణఖ దుర్ముఖి, వికృతమైనటువంటి ముఖము శూర్పణఖది. రాముడేమో వృత్తమధ్యం, సన్నని నడుము కలిగినటువంటి వాడు మన రాముడు. మరి శూర్పణఖ మహోదరి, పెద్ద నడుమున్నటువంటిది శూర్పణఖ. రాముడేమో విశాలాక్షం, విశాలమైనటువంటి అందమైన నేత్రములు కలిగినటువంటి వాడు. మరి శూర్పణఖ విరూపాక్షి, విరూపమైనటువంటి కన్నులు కలిగినటువంటిది. రాముడేమో సుకేశం, నల్లనైనటువంటి నిగనిగలాడుతూ ఉండేటటువంటి కురులు కలిగినటువంటి వాడు మన రామచంద్రుడు. మరి శూర్పణఖ తామ్రమూర్ధజ, ఎర్రని వెంట్రుకలు కలిగినటువంటిది శూర్పణఖ. రాముడేమో ప్రీతి రూపం, ఇంపైన రూపం మన రామచంద్రుడిది. మరి శూర్పణఖ విరూపాస, కురూపీ శూర్పణఖ. రాముడిదేమో సుస్వరం, చక్కనైనటువంటి కంఠధ్వని రామచంద్రుడిది. మరి శూర్పణఖ భైరవస్వర, భీకరమైనటువంటి కంఠధ్వని శూర్పణఖది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.